మీకొక్కరికి ఎందుకు నమస్కారం చేశారు, నాకెందుకు చేయలేదు అని ఆమె అడిగింది. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకొని, దేవి పరమార్థ వీధుల యోగులు నీ ప్రయాణంలో నోచుకొని నేను దేవుడి భార్యనయ్యుండి కూడా నాకు ఇట్లా జరగకపోతే ఆమెకి బాధ కోపం వచ్చింది. సమాన యోగ్యతను అర్జించుకొనుటకు ఆమె దీనివల్ల ఆమెకు ఏమనిపించింది అంటే నేను ఏదైనా తపస్సు చేయాలని నిశ్చయించుకున్నది. కైలాసమును వదిలిపెట్టి ఈశ్వరుని త్రయంబికే గౌరీదేవి నారాయణ నమస్తే దీపం జ్యోతి పరబ్రహ్మ యజ్ఞోప గంగే శయమ గోదావరి స్మరంతు పార్వతీ పరమేశ్వర సాయుజ ప్రాప్తిరస్సు. పార్వతీ పరమేశ్వరులకి పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకోండి.
జై. జై.
ఆ వైశ్యపుత్రికలు యుక్త వయసు వచ్చింది. మరికొంతకాలానికి చిన్న కుమార్తె ఆమె మంచి మంచి డబ్బు సంపాదించిన తర్వాత ఆమెకు ఐశ్వర్యం.
ఎత్తైన నీడలు ఏ వాడ చూసిన పంజనాలు, ఏ వాడ చూసిన పంజనాలు, నీలగిరి గోపమ్మకొక్కడే కొడుకంట నిలిచి మొక్కుదురమ్మ తులసమ్మకు. జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
వ్యాపలు అది తోవలు పట్టించి దేవలము గాయించి, తోవలు పట్టించి దేవలము గాయించి, తోవలో దేవునికి పూజ చేసి, తోవలో దేవునికి పూజ చేసి, మన్నేటి మండలకు నిండు బోనాలకు పిలిచి మొక్కుదురమ్మ గౌరమ్మకు.
జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
పుట్టవీని కొమ్మ పూతరించిన కొమ్మ, పుట్టవీని కొమ్మ పూతరించిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, అల్లరి ఓ కొమ్మ వందనే మా ఇంటి గౌరమ్మకు. జయ మంగళం నిత్య శుభమంగళం
జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
పువ్వప్పునే గౌరమ్మ
ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింది
గుమ్మడి చెట్టు కింద వాట చిలుకలు రెండు, వాట చిలుకలు రెండు, కన్నీ గుడ్లల్ల కలికి చిలుకలు రెండు, ముత్యపు గుడిగలో మూగలి మేడలో నోమేటి జగతిలో
నీ నోము నే నోముతా గౌరమ్మ, నా నోము పాలించవే గౌరమ్మ, నా నోము పాలించవే గౌరమ్మ.
ఏమేమి కాయప్పునే గౌరమ్మ, మారడి గాయప్పునే
గౌరమ్మ, మారడి గాయప్పునే
గౌరమ్మ, మారడి చెట్టు కింద వాట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు, కన్నీ గుడ్ల కలికి చిలుకలు రెండు, ముత్యపు గుడియలో మూగతరి మేడలో నోమేటి జగతిలో నీ నోము నేను
గౌరమ్మ, నా నోము పాలించవే గౌరమ్మ, నా నోము పాలించవే గౌరమ్మ.
ఏమేమి కాయప్పునే గౌరమ్మ, మారడి గాయప్పునే గౌరమ్మ, మారడి పువ్వప్పునే గౌరమ్మ.
గజ్జల డోలు బండి గౌరమ్మ గంధాన ఊరిందమా గౌరమ్మ బుక్కన పంపిద్దమా గౌరమ్మ.
గజ్జల డోలు బండి
గౌరమ్మ గంధాన ఊరిద్దమా గౌరమ్మ బుక్కన గోలిద్దమా గౌరమ్మ.
భక్తమన నాగబండి గౌరమ్మ గజ్జల డోలు బండి.